హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. భాగవతోత్తములారా, ఈ రోజున మనం భగవద్ భాగవత కృపా కటాక్షంతో అత్యంత మధురాతి మధురమైనటువంటి శ్రీకృష్ణ భగవానునికి వల్లభాచార్యుల వారు సమర్పించిన మధురాష్టకాన్ని మనం స్వామి పాదాల్లో విజ్ఞాపన చేసుకుందాం. వల్లభాచార్యుల వారు తెలుగువారే. కొన్ని కారణాల వల్ల కాశీ ప్రాంతంలో నివసించారు. తండ్రి గారు లక్ష్మణ భట్టు, తల్లిగారు ఐలమ్మ గారు. తెలుగువారు, కృష్ణా తీరం దగ్గర ఉండేవారు. ఎంత భక్తి పరాకాష్ఠకు చెందినటువంటి వారు. వీరికి అగ్ని భగవానుని అంశగా ఒక కుమారుడు కలిగాట. ఆ కుమారుణ్ణి ఒక అపశకునంగా భావించి ఆ పిల్లవాడిని ఒక అడవిలో వదిలిపెట్టి కొంత దూరం వెళితే భగవానుడు వీరికి గుర్తు చేశారట, మీకు పుట్టిన పిల్లవాడు అపశకునం కాదు, నా భక్తుడు సుమా అని చెప్పారు. వీరు ఎక్కడైతే ఆ పిండాన్ని వదిలేసి వస్తున్నారో చూస్తే చుట్టూరా అగ్నికీలలు ఉన్నాయట. చూసి ఆహా, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, భగవంతుని యొక్క వాల్లభ్యానికి గుర్తు అని వల్లభ అని పేరు పెట్టుకున్నారు. ఆ వల్లభ ఆచార్యులే పెరిగి పెద్దవాడై కాశీ మహాక్షేత్రంలో అక్కడ తమ విద్యను సాగించి శ్రీకృష్ణ భగవానునికి దాసాన దాసులయ్యారు.
భక్తి మార్గంలో పుష్టి మార్గం అని ఒకటి ఉన్నది. దానిలో వీరు నడిచినటువంటి మహనీయులు. వీరు ప్రస్థానత్రయంతో పాటుగా అంటే భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు ప్రస్థానత్రయం, వీటితో పాటు నాలుగవదైనటువంటి శ్రీమద్ భాగవతాన్ని కూడా ప్రధానంగా అంగీకరించారు. వీరిది శుద్ధాద్వైతం అంటారు. ఈ మహనీయులు కృష్ణ పరమాత్మను గురించి ఎంత మధురంగా ఈ స్తోత్రం చేశారంటే, ఇక ఈ స్తోత్రానికి అదే పేరు పెట్టారు, మధురాష్టకం అని. అందరూ కూడా సేవిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ మధుర భక్తిలో పుష్టి మార్గంగా ఉన్నటువంటి ఈ వల్లభాచార్యుల వారి సిద్ధాంతం గుజరాత్ ఆ దూర ప్రాంతాల్లో బాగా ప్రసిద్ధమైనటువంటిది. మనం ఆ మధురాష్టకాన్ని మన పెద్దలు కూడా స్మరిస్తూ ఉంటారు. దాన్ని ఒకసారి మనం కూడా చక్కగా ఈ రోజున అనుభవిద్దామా? అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం. అధరం మధురం. ఆహా, శ్రీకృష్ణ అంటే ఆ దివ్య మంగళ విగ్రహం, కోటి మన్మధుల కాంతులండి. ఆ స్వామివారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని ఎక్కడ మొదలు పెట్టాలి, ఏది మధురం వారి యొక్క రూపాలు అని మొదలు పెడుతున్నారు. స్వామి యొక్క అధరం మధురం, ముఖ్యంగా వారి పెదవి దయిత నీ అధరామృతం వనగా లేని జిహ్వకు ఫలరస సిద్ధియేలా అని మనకి రుక్మిణీ కళ్యాణంలో వినిపించారు. అటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క అధరం ఎంత మధురమో అది గోపికలందరూ కూడా కీర్తిస్తూ ఉంటారు. తరువాత వదనం మధురం, స్వామి ఆ దివ్య ముఖం ఎలా ఉంటుంది, చంద్రమండలంగా ఉంటుందిటండి. ఆయన వదనం మధురం. అలాగనే నయనం మధురం హసితం మధురం, స్వామి దండమయా పుండరీకదళ నేత్రహరి అంటారే, అటువంటి నేత్రాలు కలిగినటువంటి ఆ నేత్రాలు మధురమే. ఇంకా హసితం మధురం, స్వామి చిరునవ్వు నవ్వుతూ ఉంటే ఆ నవ్వు ఎంత మధురమో.
హృదయం మధురం గమనం మధురం. కృష్ణ భగవానుని హృదయం అండి. ఆహా, భక్తులంటే భక్తవత్సలుడు, కరిగిపోతూ ఉండేటువంటి హృదయం శ్రీనివాసుడు కదా. అదేవిధంగా గమనం మధురం, ఆ బుడిబుడి నడకలు, ఆ నడిచేటువంటి విధానాలు అన్నీ మధురం. కాబట్టే మధురాధిపతే అఖిలం మధురం. ఇంతకీ ఆయన ఎక్కడ కొలువై ఉంటాడు? మధుర అనే పట్టణంలో. అన్ని మధురమే. ఆయన ఉండేటువంటి పట్టణం దివ్యదేశం మధుర కూడా మధురమే అన్నారు. ఇక రెండవ శ్లోకంలో ఇలా చెప్తున్నారు, ఆస్వాదిద్దాం. వచనం మధురం చరితం మధురం వసనం మధురం వళితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. స్వామి వచనం అంటే భగవద్గీత కావచ్చు, ఆయన మాట, కృష్ణుడి మాట అంటే చూడండి ఎంత మధురముగా ఉంటుందో. పాటపాడు ముకుందా అంటూ స్వామి పలుకుతే బంగారం రాలిపోతున్నానైనా ముత్యాలు మారిపోతాయా అని కృష్ణుడు మాటలు పలికించుకునేవారట. ఎవరు? నందయశోదలు. అటువంటి వచనం మధురం చరితం మధురం. కృష్ణ భగవానుని యొక్క చరిత్రను ఎవరైతే చదువుతారో వాళ్ళకి పుణ్యం కలుగుతుంది. స్వామికి పుణ్యశ్లోకుడు అని పేరు. అటువంటి నడవడిక కలిగిన వాడు. మధురం వసనం మధురం వళితం మధురం. వసనం అంటే వస్త్రం. ఆహా, పీతాంబరధారి అంటే ఒక్క కృష్ణుడేనండి. కాబట్టి అది ఎంత మధురమో. వళితం మధురం. ఆయన అటు ఇటు నడుస్తూ ఉన్నా తిరుగుతూ ఉంటే నడుము దగ్గర మడతలు పడుతూ ఉంటాయట, అవి కూడా ఎంత మధురముగా ఉంటాయో. చలితం మధురం భ్రమితం మధురం. ఆయన గజ్జెలు కాలి ఎందియలు గల్లు గల్లునమోగా ఆ స్వామి యొక్క నడకలు కూడా, ఆ చిందులు కూడా మధురం. భ్రమితం మధురం. గిరగిరగిరగిర తిరుగుతూ ఉంటాడు ఆ గోపి బృందంలో పిల్లలతో తిరుగుతూ ఉంటాడే, గిరగిర తిరిగేటువంటి ఆ భ్రమితం కూడా చాలా మధురమైనది. మధురాధిపతే రఖిలం మధురం. ఈ విధంగా మధురాధిపతి అయినటువంటి మా కృష్ణ భగవానుడిది ఏది మధురం కాదు, వారి ఊరే మధురం. వేణుర్మధురో రేణుర్మధురా పాణిర్మధుర పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతే అఖిలం మధురం. మధురాష్టకం చదువుతూ ఉంటే స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహం అంతా కళ్ళకు మధురంగా కనబడుతోంది వల్లభాచార్యుల వారికి. వేణుర్మధుర, ఆహా, నడుముకి నడుము గుడ్డ కట్టుకుని దాని లోపల ఈ పిల్లను గ్రోవిని దోపుని పశువులు కాస్తూ ఉంటాయట. అబ్బా, ఎంత మధురమైందా వేణువు. రేణుర్మధుర. అంతేకాదు, ఆవు గిట్టలలోంచి బయటకి ఆ మట్టి లేస్తుంటే ఆ రేణువులన్నీ తన ఒంటి మీద పూసుకుని ఎర్రగా ప్రసాదిస్తూ ప్రకాశిస్తాడే, ఆ రూపం కూడా మధురము రేణువు. పాణిర్మధుర, స్వామి యొక్క చేతులు చూడండి ఎంత సుకుమారంగా ఉంటాయో. ధ్రువుణ్ణి తాకినప్పుడు, మహాలక్ష్మీదేవిని స్పర్శించినప్పుడు, సీతమ్మను తాకినప్పుడు, రామావతారంలో కూడా మధురాతి మధురం కదా. పాదౌ మధురౌ, ఇక చెప్పనే అక్కర్లా. శ్రీ వెంకటేశ శరణౌ శరణం ప్రపద్యే అంటూ ఆ పాదాలకి మంగళాశాసనం చేస్తుండడం చేత అవి ఎంత మధురాలో. నృత్యం మధురం సఖ్యం మధురం, స్వామి నృత్యం చేస్తారటండి. ఆ కాళీయ ఫణిమాణిక్య రంజిత శ్రీపదాంబుజ, కాళీయుడి పైన ఎక్కి నృత్యం చేశారట స్వామి. పెరుగు కుండలను పట్టుకుని నృత్యం చేశారట. అబ్బా, ఆళ్వార్ల యొక్క దివ్య ప్రబంధాలలో కుంభ నృత్యం కూడా చెప్పారు. ఎంత మధురంగా ఉంటుందో. సఖ్యం మధురం, ఆయనతో స్నేహమే ఒక మధురం. అందరూ కోరుకుంటారండి. ఆడ మొగ పిల్ల పెద్ద అందరూ కూడా కృష్ణ భగవానునితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. ఆ స్నేహభక్తితోనే అర్జునుడు ఆహా కౌరవుల మీద విజయాన్ని సాధించాడే. మధురాధిపతే అఖిలం మధురం. ఈ విధంగా స్వామివారి యొక్క స్నేహాదులన్నీ కూడా మధురం. ఆ మధుర అధిపతి స్వామి ఎవరు? కృష్ణ పరమాత్మే. ఇక నాలుగో శ్లోకంలో చెప్తున్నారు, గీతం మధురం పీతం మధురం. ఎన్ని పాటలు విన్నా కృష్ణ భగవానుడికి సంబంధించిన పాటలు వింటే ఒళ్ళు మర్చిపోతారండి. గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతే అఖిలం మధురం. స్వామి యొక్క ఆ వేణుగానం ఎంత మధురంగా ఉంటాయండి. కృష్ణ పరమాత్మకు సంబంధించిన పాటలన్నీ కూడా మధురం. పీతం మధురం. స్వామి ఎంత చక్కగా రెండు దోశళ్ళు పెట్టుకొని తాగుతారట చిన్నతనంలో, జుర్రు జుర్రుమని. ఏమిటది? భక్త అమృతాన్ని తాగేస్తూ ఉంటారట ఆయన. ఇంకా భుక్తం మధురం, పిల్లలందరితో కలిసి కూర్చుని ఊరగాయలు నంచుకుంటూ ఆ చలుదులు ఆరగించారే, అది కూడా ఎంత మధురమండి. దాని మీద ఎంతమంది పద్యాలు రాశారు. మన తెలుగులో పోతన గారు ఎంత మధురంగా శ్రీమద్భాగవతంలో వర్ణించారు. సుప్తం మధురం, స్వామి అలసిపోయి స్నేహితుల మీద వాలి నిద్రపోతూ ఉంటే అది చూడడానికి బ్రహ్మాదులు వచ్చేవారట. రూపం మధురం, స్వామి రూపం ఆహా, కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనంచ కలితం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి అంటూ స్వామి యొక్క రూపాన్ని ఎన్ని రకాలుగా దర్శించారు భాగవతోత్తములారా. అలాగనే తిలకం మధురం అన్నారు. స్వామివారికి నుదుట తిలకం పెట్టేవారట. ఆహా, అటు ఒకటి ఇటు ఒకటి చూసాం కదా, మధ్యలో మహాలక్ష్మి స్థానంలాగా ఉంటుంది. చక్కగా పెడితే ఊర్ధ్వలోకాలు చూపిస్తున్నాయా ఆ రెండు గుర్తులు స్వామివారికి చూడండి, చక్కగా అవి రెండు ఊర్ధ్వముఖం చూపిస్తూ ఉంటాయన్నమాట. అటువంటి తిలకాన్ని ధరించేవారట. కస్తూరితో పెట్టేదిట వాళ్ళమ్మ. అటువంటి కస్తూరి తిలకం మధురం, ఎంత మధురంగా అందంగా ఉంటుందో స్వామివారు పెట్టుకునేటువంటి బొట్టు, తిలకం, తిరునామం. మధురాధిపతే అఖిలం మధురం, ఆ తిలకము మధురము, ఆ స్వామివారి యొక్క రూపము మధురము అని చెబుతూ, ఇక తర్వాత ఆయన యొక్క కరణం మధురం తరణం మధురం హరణం మధురం రమణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. దీనిలో ఏం చెప్తున్నారు? కరణం మధురం, స్వామి చేసేటువంటి పనులండి. ఒక చోట కూర్చుని ఉంటాడు, ఎక్కడెక్కడో ఏ ఏ లోకాల్లో ఏవేం పనులు చేయాలో చకచక చక చేసేస్తూ ఉంటాడు. ఆయన యొక్క జగన్నాటక కరణం అంటే ఆ పనులు ఎవ్వరికీ అర్థం కావు, అది ఎంతో మధురం. తర్వాత తెలుసుకుంటే ఓహో అందుకని ఇలా చేశారా, అందుకని గజేంద్రుని రక్షించడానికి పరిగెత్తారా, అందుకని శిశుపాలుణ్ణి సంహరించారా అంటూ అనేకమైనటువంటి స్వామివారి యొక్క కరణాలు అంటే కార్యాలన్నీ మధురాతి మధురం. తరణం మధురం, స్వామి దూకడం కూడా ఒక పెద్ద మధురం అండి. ఆ కాళీయుడి మీద దూకాడు చూడండి, ఎట్లా ఆ కదంబ వృక్షం ఎక్కి గభాలన ఆ కాళీయ హ్రదంలో దూకేశాడు. ఆ దూకడం కూడా ఎంత మధురమో అన్నారు. కంసుణ్ణి మీదకి ఎగిసి ఒక్కసారి ఆ వాడి కిరీటం లాగి కింద పడవేశాడు. ఆ దూకడం ఎంత మధురంగా ఉందో. అలాగనే యుద్ధరంగంలో భీష్ముణ్ణి చంపుతానని చెప్పి ఒక్కసారి ఎగిరట్టండి. ఆ ఎగరడము ఎంత మధురమో. హరణం మధురం రమణం మధురం. హరణం, ఆ పెరుగు పాలు దొంగిలించాడు, అదొక పెద్ద మధుర కథ. అంతేకాదు, గోపికల చిత్త చోరుడు, వారి మనస్సును హరించాడు, అది ఎంత మధురము. రుక్మిణీ కళ్యాణంలో రుక్మిణీ అమ్మవారిని పట్టుకుని వెళ్ళిపోయాడే, అది ఎంత హరణము, ఎంత మధురంగా ఉన్నదో. రమణం మధురం, అందరితో పాటు కలిసి ఆనందంగా రమించాటండి. ఎలా రమించాడు? అంగనా మంగనా మంతరే మాధవో మాధవం మాధవం చాంతరే చాంగనా ఇత్తమా కల్పితే మధ్యగే మండలే సంజగౌ వేణునా దేవకీ నందనా. ఒకరి పక్కన ఒకర, ఒక పక్కన నారీ నారీ నడుమ మురారి అంటూ అందరితో పాటు చేతులు కలిపి ఆయన ఆ నృత్యం చేశారటండి. రమణం ఎంత మధురంగా ఉన్నదో అంటున్నారు. వమితం మధురం శమితం మధురం. అలాగనే ఆయన ఉమ్మడం కూడా మధురమేటండి. వల్లభాచార్య స్వామి వారు ఎన్ని రకాలుగా చూస్తున్నారో చూడండి. ఆయన వంగితే మధురం అంటున్నారు, నడిస్తే మధురం అంటున్నారు, ఆవలిస్తే మధురం అంటున్నారు. కాదండోయ్, ఆయన పక్కన ఉమ్మి వేసినా కూడా ఎంత మధురంగా వేస్తున్నారు అంటున్నారు. వమితం మధురం శమితం మధురం, శాంతంగా ఏమీ తెలియనట్లు ఉంటారు. స్వామి ఆలమందలో కలిసి వెళుతున్నప్పుడు అసలు వీనికైనా తెలుసా రాబోయేటువంటి ప్రమాదాలు అన్నట్లుగా వ్యవహరించేవారట. శమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. ఈ విధంగా కృష్ణ భగవానుని యొక్క ప్రతి కదలిక, ప్రతి చేష్ట, ప్రతి అవయవాలు అన్ని మధురం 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 అన్నారు. ఇక తర్వాత చెప్తున్నారు, గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచీ మధురా.
లలితం మధురం కమలం మధురం మధురాధిపతేరఖిలం మధురం గుంజా మధురా అంటే స్వామివారు అన్నిటిలో దాక్కుని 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 వెళ్ళేవారు. అక్కడ ఉన్నటువంటి పొదలలో, ఆ పొదలు ఎంత మధురంగా ఉన్నాయి. మాలా మధురా, మెడలో వనమాల ధరించి ఉంటారు. ఆ వనమాలతోనే వారు ఆవిర్భవించారట. ఆహా, ఎంత మధురమైనటువంటి మాలలు ధరించారు. యమునా మధురా వీచీ మధురా, ఆ యమునా నదీ తీరంలో ఆ యమున ఎంత మధురంగా ఉందండి. కృష్ణ పాదాలు తాకుతూ ఉంటే నా అంత గొప్ప నది ఏదైనా ఉందా అంటోందిట. ఆ ఎగిరి ఎగిరి పడుతున్న కృష్ణుడు ఆవిర్భవించిన సమయంలో యమున ఎలా పరవశించిపోయిందో అది చూస్తే అది ఎంత మధురమో. వీచీ మధురా, తరంగాలు వస్తున్నాయిట. ఆ యమునలో వచ్చేటువంటి అలలు అవి కూడా ఎంతో మధురంగా ఉన్నాయి. సలిలం మధురం, ఇంకా తీర్థము అది ఎంత మధురము. పాద శ్రీపాద తీర్థం అంటారు. ఇప్పటికి కూడా యమునా నది కేవలం యమునా నదే కాదు, పరమాత్మ యొక్క పాదాల్ని తడిపిందిట. వసుదేవుడు శిరస్సు మీద పెట్టుకుని శిశువుడే శిశువుగా ఉన్న కృష్ణ పరమాత్మను తీసుకొస్తుంటే ఆయన కంఠం దాకా మునిగారట. కంఠం దాకా నీళ్ళు వచ్చాయి. ఎందుకో తెలుసునా? ఆ శ్రీకృష్ణ పాదాన్ని తలపాలని ఆ యమున యొక్క ఆశట. అది ఆ సలిలం, అది శ్రీపాద తీర్థమైపోయింది. ఎంత మధురమైందండి. కమలం మధురం, స్వామివారికి చేతిలో కమలాన్ని కూడా ధరించి ఉంటారు ఆయన. ఎంత మధురం ఆ కమలం కూడా, ఎంత మధురం. పంచాయుధాలతో పాటు ఒక్కొక్కసారి కమలాన్ని ధరించి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. ఇంకా మధురాధిపతే అఖిలం మధురం, ఈ విధంగా మా మధురాధిపతి యొక్క ప్రతి చేష్ట మధురం కాక ఇంకేమిటండి అన్నారు. ఇంకా చివరిగా ఏడో శ్లోకంలో ఇలా చెప్తున్నారు. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం భుక్తం మధురం దృష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతే అఖిలం మధురం.
గోపీ మధుర. నిజంగా మాధుర్యము చూడాలి అంటే ఆ గోపికలలో చూడాలిటండి. వారు వారి హృదయం నిండా పొంగి పొరలుతున్నటువంటి కృష్ణ ప్రేమ ఎంత మధురమో. లీలా మధురా, స్వామి యొక్క లీలలు ఎన్ని రకాలుగా చూపించారు ఆ బృందావనంలో, అవి ఎంత మధురము. యుక్తం మధురం, అసలు స్వామి వారి దగ్గరికి వెళ్ళడమే ఒక ఆయనతో దగ్గరకు చేరడం యుక్తం అండి. అది ఎంతో మధురాతి మధురం. జీవ పరమాత్మలాగా ఆయన చూడడం ఏమిటి, ఆయన దగ్గరికి వెళ్ళడం ఏమిటి? ప్రతి వాళ్ళు కృష్ణయ్య అని తాకేవారట, అది ఎంత మధురం. భుక్తం మధురం, ఆయన భోగం, ఆయన స్వీకరించేటువంటి పదార్థాలు అన్నీ మధురమే. ఇంకా దృష్టం మధురం, ఆయన కోసం నిరీక్షణ లేదా ఆయన్ని భక్తులు చూడడం, ఈ రెండు కూడా ఎంత మధురం ఆ చూపులు. శిష్టం మధురం, ఆయన దగ్గర శిష్టాచారం, ఆయన ఎంత శిష్టాచారంగా ఉంటే అంత మంచిది. ఆచారం అంటే స్వామికి ఇష్టం కదా. గోపికలు ఆచార విహీనులై ఆ సరస్సు దగ్గర స్నానం చేస్తుంటే వారికి బుద్ధి చెప్పారు, ఇలా నగ్న స్నానాలు చేయకూడదు, శిష్టాచారం తెలియదా, అందుకనే మీ చీరలన్నీ తీసివేశాను, ఇది తప్పు కదా అని స్వామి హెచ్చరించారు. ఆ శిష్టాచారం ఎంత మధురమో. మధురాధిపతే రఖిలం మధురం, ఆ మధురకి అధిపతి మా స్వామి, ఆయనవి అన్నీ మధురాలేనండి. ఇంకా గోపా మధురా గావో మధురా యష్టిర్మధురా సృష్టిర్మధురా దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. వల్లభాచార్యుల వారు చెప్తున్నారు. ఆహా, అక్కడ ఉన్నటువంటి ఆ గొల్ల పిల్లలంతా మధురమే. కృష్ణుడు మధ్యలో ఉన్నాడు, చుట్టూరా పిల్లలు ఉన్నారు. ఏమి పుణ్యమండి వీళ్ళది అని బ్రహ్మాది దేవతలంతా ఆ యశోదమ్మ ఇంటి ముందు నిలబడి ఆ పిల్లల గుంపులో మేము కూడా ఉంటే ఎంత బావుండో అని ఆ మధురత్వాన్ని పొగుడుతున్నారట. గోపా మధురా గావో మధురా, ఆవులు ఎంత మధురమండి. ఒక్కొక్క ఆవు అలా మెడ పైకెత్తుతోందిట. ఎందుకని కృష్ణ పరమాత్మే స్వయంగా వచ్చి ఆ గంగడోలు దువ్వేవారట. ఈ సన్నివేశం చూస్తుంటే ఆహా, ఎంత మధురమైన సన్నివేశం. ప్రతి ఆవు స్వామి పిల్లన గ్రోవుతున్నాడంటే చెవులు నిక్కబోచుకొని వినడం కాదు, తింటూ తింటూ కూడా గడ్డిని మానివేసి అలా చూసేవిట. అది ఆవుల యొక్క మాధుర్యం అన్నారు.
యష్టిర్మధురా సృష్టిర్మధురా. స్వామివారి దగ్గర ఒక కర్ర ఉంటుందండి, అది పెద్దదిగా ఉంటుంది, దానికి యష్టి అంటారు. పశువుల్ని కాచేటువంటి తీసుకుని వెళుతూ ఉంటారు. ఆహా, అది ఎంత మధురం. స్వామి వంకర టింకరగా నిలబడినప్పుడు ఆ చంక కింద పెట్టుకుంటారట, పొడవుగా ఉంటుంది చూసారా ఆ కట్టె, అది ఎంత మధురమైనటువంటిదో. సృష్టిర్మధురా. స్వామి ఎంతో పెద్ద సృష్టి చేశారు. ఎక్కడ చేశారు? ఆ బ్రహ్మ వచ్చి ఒకసారి అనేకమైనటువంటి ఆవులను, దూడలను, గోపబాలులను కాజేశాడు. వెంటనే స్వామి మళ్ళీ తను ఒక్కడే అన్ని రూపాలుగా మారి ఒక సృష్టి చేసి మరీ చూపించాడు. అంతేకాదు, యశోదమ్మకు నోటిలో సృష్టినంతా చూపించాడు. ఆ విశ్వరూపం దగ్గర చూపించారు, దుర్యోధనుని సభలో చూపించారు. కృష్ణ పరమాత్మ యొక్క సృష్టి సామాన్యం కాదు సుమా అంటూ ఆ సృష్టి ఎంత మధురంగా ఉంటుందో. దళితం మధురం ఫలితం మధురం. అందరినీ కూడా సంహరించినటువంటి కృష్ణ పరమాత్మ ఆ పరాక్రమం, ఒక్కొక్కడిని దునుమాడడం, దళితం చేయడం ఎంతో మధురంగా ఉంది. ఇంకా ఫలితం మధురం, అలా ఒక్కొక్కరిని సంహరించేటప్పుడు దానిలోంచి అద్భుతాలు కూడా కనపడ్డాయి. ఆ రెండు మద్ది చెట్లను కూల్చాడు కదా యశోదమ్మ ఇంటి దగ్గర, దానిలోంచి గంధర్వులు పైకొచ్చారు. వచ్చి స్వామివారిని ఎంతో కీర్తించి వెళ్ళారు. ఇది చూశారా, దళ్ళి ఫలితం మధురం. ఆ చూడండి, రాక్షస సంహారం చేస్తుంటే వాళ్ళలోంచి ఒక్కొక్క దివ్య పురుషుడు రావడం, వాళ్ళు వెళ్ళిపోవడం, అది కూడా మధురం. కృష్ణ పరమాత్మ అటు కాళీని తొక్కిన ఏమండి ఎంతమంది రాక్షసుల్ని సంహరిస్తూ ఉంటే వాళ్ళలో ఉన్న ఒక దివ్యత్వం వాళ్ళకి కలుగుతోందిట. కాబట్టి స్వామివారి చేతిలో సంహరించబడిన ప్రతి ఒక్కరూ కూడా పుణ్యలోకాలకు వెళ్ళారు, శిశుపాలాదులందరూ కూడా. దాన్ని గుర్తు ఫలితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. అంతేకాదు, కృష్ణనామాన్ని పలికితే వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది ఎంతో మధురం. అందుకని కృష్ణ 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 అంటారు. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఆ కృష్ణ భగవానుణ్ణి ప్రణతః క్లేశనాశాయ నమస్కరిస్తూ ఉంటేనే మన క్లేశాలన్నీ పోగొడుతున్నాడు. అటువంటి పరమాత్మ యొక్క ప్రతి కదలిక, ప్రతి చేష్ట కూడా మధురం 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 అంటూ వల్లభాచార్యుల వారు చెప్పారు. కాబట్టే ఈ అష్టకానికి ఏమని పేరు పెట్టారు? ఇంకేం పేరు పెడతారు? ఈ అష్టకం కూడా మధురమే కాబట్టి మధురాష్టకం. మధురాష్టకం అంటే మధురమైనటువంటి కృష్ణనామం, కృష్ణ పరమాత్మ, కృష్ణ చేష్టలు, శ్రీమద్భాగవతం, భగవంతుడు, భక్తులు, గోవులు, గోపికలు, శంఖం, చక్రం, ఆట పాట మాట, ఆయన దూకడం, నవ్వడం, తిరగడం, చంపడం అన్నీ కలిపితే మధురం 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 మధురం. కాబట్టి ఈ మధురాష్టకాన్ని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య పాదార విందాల్లో సమర్పించుకుంటున్నాం. జై బోలో శ్రీకృష్ణ భగవానికి జై, వల్లభాచార్య స్వామికి జై, మధురాష్టకమునకు జై. ఎవరైతే మధురాష్టకాన్ని చక్కగా పాడతారో, పది మందిలో కలిసి అందరి చేత భజన రూపంలో కూడా దీన్ని చేయిస్తారో వారికి కృష్ణ భగవానుని యొక్క కరుణా కటాక్షాలు మధురాతి మధురంగా లభిస్తాయండి అంటూ పెద్దల యొక్క మాటను విన్నవించుకుంటున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. మధురాష్టకం సంపూర్ణం. మీ తిరుమళిశై ఆళ్వార్.